ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేఘా డిఎస్సికి ప్రకటన విడుదల చేసింది మే పదిహేను తారీఖు వరకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని టెక్స్ కూడా విడుదల చేశారు తెలుగుదేశం పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మరో హామీ నెరవేర్చారు దీనికి మా నిరుద్యోగ యువత తరఫున పుద్దుటూరు నిరుద్యోగ యువత తరఫున ఆశావహ నిరుద్యోగ యువత తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా విద్యాశాఖ మధ్యలో నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీన్ని పండుగ సెలబ్రేషన్ చేసుకున్నాం ఎందుకంటే యువతకు ఇంత పెద్ద అవకాశం గత ప్రభుత్వంలో ఐదేళ్ల కాలము ఉద్యోగ అవకాశాలే లేవు ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున మెగా డిఎస్సీకి రిలీజ్ చేసి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కలిగించేదాన్ని కోసం చేసిన తెలుగుదేశం ప్రభుత్వం చేసిన దీనికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం థ్యాంక్ యూ